Hello friends, Brahmamudi serial July first ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. సిద్ధార్థని పంపిస్తుంది నేనే అని యామిని కావ్యకి ఫోన్ చేసి చెప్తుందనమాట. అండ్ అలాగనే రెండు రోజుల్లో నువ్వు నిరూపించుకోకపోతే నువ్వు నీ పోస్టింగ్ నుంచి ఊడిపోతావు అంటారు. అలాగే రేవతి అనే ఆవిడ రాజుకు అక్క అని తెలుస్తుంది. మరి ఆవిడ అక్క ఎలా అక్క అయింది ఏంటి అనేది తర్వాత ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదే. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. కావ్యకు ఫోన్ చేస్తుంది అనమాట యామిని. ఏంటి కావ్య, నా సెకండ్ సర్ప్రైజ్ ఎలా ఉంది ఏంటి అని చెప్తుంది అనమాట. ఏంటి బహుమతి అంటుంది ఏంటి అంటున్నావా, సిద్ధార్థని పంపించింది నేనే అని యామిని చెప్తుంది అనమాట. అర్జెంటుగా బోర్డు మీటింగ్ పెట్టించింది నేనే, ఈ ఒక్కదానికే షాక్ అయితే ఎలా, నీకు ఇక నీకు షాకుల మీద షాకులు ఇస్తాను, నేను అనుభవిస్తున్న బాధ నువ్వు అనుభవించాలి కదా, అందుకే నీకు ఈ శిక్ష విధించాను, నీకు మిగిలింది కేవలం రెండు రోజులని యామిని అంటుందన్నమాట. నీ పవర్ సిద్ధార్థ చేతుల్లోకి వెళ్లకుండా ఎలా ఆపుతావని యామిని అంటుంది. నాకు నలభై ఎనిమిది, నీకున్నది రెండు రోజులు ఫార్టీ ఎయిట్ అవర్సే, కానీ ఏం చేయగలవు అంటే నాకు నలభై ఎనిమిది గంటలు కూడా కాదు, ఒక మూమెంట్ జరగడం నేను గెలుస్తానని కావ్య అంటుంది. నువ్వు గెలవాలంటే ఒక దారి ఉంది, ఈ లోకానికి రాజు బతుకున్నాడని నమ్మించాలి, అలా చేయాలంటే రామ్ గతం తను జరిగిపోయిన గతం అంతా చెప్పి రాజుగా చూపించాలి, అలా చేయగలవా? అలా చేస్తే ఏం జరుగుతుందో నువ్వు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేసావు కదా. లేదు, నీ కుటుంబంలో కూడా నీ స్థానం పోతుంది, ఉన్న రోజులు కంపెనీలో ఎంజాయ్ చేయి కావ్య అని చెప్పి యామిని ఫోన్ పెట్టేస్తుంది అనమాట. ఇంకో పక్క అప్పు పోలీస్ స్టేషన్ ముందు ఇద్దరు కొట్టుకుంటూ ఉంటే కానిస్టేబుల్తో ఏంటి బయట కూడా జరుగుతుందంటే ఆ కానిస్టేబుల్ వెళ్ళి వాళ్ళని పిలుస్తాడనమాట. ఏంటి ఇప్పుడు కొట్టుకుంటున్నారంటే మేడం అప్పు కట్టట్లేదని రెండేళ్ళు అవుతుంది, వాళ్ళల్లో ఒక అతను చెప్తాడనమాట. రెండు రోజుల తర్వాత ఇస్తానంటున్నాడు కదా అని అప్పు అంటుంది. రెండు రోజుల తర్వాత మీకే డబ్బు ఇస్తాను మేడం, మీరే వాడికి డబ్బు ఇవ్వండి, అతను అతను కూడా మీరే ఇవ్వండి మేడం, నాకు ఇవ్వమని ఇవ్వకుండా ఇచ్చానని చెప్తాడని వారు అతను అంటాడు. వీళ్ళిద్దరు ప్లాన్ చేసుకొని వస్తారనమాట. ఇంకా సరే అంటే అప్పు అంటుంది అనమాట. దాంతో సరే అన్న తర్వాత కొట్టుకున్న ఇద్దరు బయటకు వచ్చి అప్పు మేడం ఇంత త్వరగా బుట్టలో పడుతుందని అనుకోలేదు, వెంటనే యామిని మేడంకి ఫోన్ చేసి చెప్పాలని యామినికి ఫోన్ చేసి చెప్తారు. మేడం అప్పు మేడం ఇరికించే పని చేసామంటారన్నమాట. సరే గుడ్, ఆ అమౌంట్ నేను పంపిస్తాను, ఆ అప్పు మాత్రం మన ఉచ్చులో నుంచి బయటపడకూడదని యామిని ఫోన్ పెట్టేస్తుంది అనమాట. వస్తే అప్పు నన్ను చెంపదెబ్బ కొట్టావు కదా, ఈసారి నేను కొట్టబోయే దెబ్బ ఎలా ఉంటుందో చూడు అని యామిని అనుకుంటుంది. పోలీసు అయిన అహంకారంతో కొట్టావు, ఇప్పుడు నేను ఎలా దెబ్బ కొడతానో చూడు అని చెప్పి మాట్లాడుతుంది అనమాట. ఇంకో పక్క రాజు ఇంట్లో కార్టూన్స్ చూసుకొని నవ్వుకుంటూ ఉంటాడు అనమాట. నవ్వుకుంటూ ఉంటుంటే అక్కడ ఇందిరాదేవి గారు అపర్ణ ఏంటి అత్తయ్య వీడు కార్టూన్ చూసి ఇలా నవ్వుతాడు, మనమేమో వీళ్ళ గురించి కంగారు పడుతుంటే అంటే వీళ్ళు మాట్లాడుతూ ఏంట్రా రామ్ కోపం లేదా నీకంటే, కోపం ఎందుకు, కోపం లేకపోతే చాలా మంచిదంటే నీ కోపం రాలేదు కావ్య వెళ్ళిపోయినందుకంటే ఫస్ట్ వచ్చింది కానీ తర్వాత తన గురించి తెలిసి కోపమే రాలేదు అని చెప్తాడనమాట. అప్పుడే కావ్య ఫోన్ చేస్తుంది అనమాట. రాజుకి ఫోన్ చేసి మీతో అర్జెంటుగా ఒక విషయం మాట్లాడాలి, ఇక్కడికి రండి అని కావ్య అంటే తన లవ్ మ్యాటరే అనుకొని రాజు మురిసిపోతూ ఉంటాడనమాట. మీ మనవరాలి సిక్కే అనుకుంటున్నానమ్మా, సీక్రెట్గా కలవాలనుకుంటుంది అని చెప్తాడనమాట. నేను గుడ్ న్యూస్తో వచ్చేస్తానని నానమ్మకి అమ్మకి చెప్పి బయలుదేరతాడనమాట రాజు.
వెళ్ళి కావ్యని కలుస్తాడు రాజు. ఏంటి రాజు గారు, ఏంటి రామ్ గారు ఇంత త్వరగా వచ్చారంటే మీరు చెప్పారు కదండి ఇది వచ్చేస్తానని చెప్పి, ఏదో ముఖ్యమైన విషయం అన్నారు, ఏంటి అదని రాజు అడుగుతాడు. మీకు ఇది వరకు మా బాస్ గురించి చెప్పాను కదా, ఆయనకి ఇప్పుడు ఒక సమస్య వచ్చింది అని మా కంపెనీలో ఒక సిద్ధార్థ్ అని బోర్డు మెంబర్ ఉన్నాడు, మంచిది అంటాడు. అతనికి ఫార్టీ పర్సెంట్ షేర్స్ ఉంటే ఇంకా మంచిది అంటాడు. అయితే మీ బాస్ని రమ్మనండి అని రాజు అంటాడు అనమాట. ఆయన రాలేరు అంటే ఏంది, ఏమైంది, యాక్సిడెంట్ అయిందా అంటే దాదాపు అలాంటిదే అని చెప్పి ఆయనకు బదులు మీరు ఆఫీస్కి రావచ్చు కదా అని కావ్య అడుగుతుంది అనమాట. దాంతో రాజు కంగారు పడి, ఏంటి ఈసారి మీ బాస్ లాగే మార్చేస్తానంటే ఎలా ఒప్పుకుంటానండి అని రాజు అంటాడు. అయినా మీరు నాలాంటి వాళ్ళకి ఎందుకు హెల్ప్ చేస్తారు, యామిని లాంటి వాళ్ళు కోసం అయితే చచ్చిపోతానంటే పెళ్లి చేసుకుంటారని కావ్య అలుగుతుంది అనమాట. ఆ తర్వాత ఆ సిద్ధార్థ్ చాలా చెడ్డవాడండి, తన ఒకసారి వాడి చేతుల్లో కంపెనీ వెళ్ళిందంటే ఉద్యోగుల పరిస్థితి ఏంటి, కంపెనీ నమ్మకం బతికే ఉద్యోగుల పరిస్థితి గురించి తెలియదు అంటాడనమాట. కరెక్టేనండి, వాడు చెడ్డవాడే, నేను కాదనట్లేదు, నేను మీ బాస్లాగా యాక్ట్ చేస్తాను, నా మీద చీటింగ్ కేసు పెడితే ఏంటి సమస్య అంటే దాని గురించి నేను చూసుకుంటాను, ఒప్పుకో, మా అప్పు పోలీసే కదా, ఇదంతా నేను చూసుకుంటా, అరెస్ట్ చేయడం పోలీసేనండి, చీటింగ్ కేసు కింద లోపలేస్తే ఎవరు బాధితులు అంటే, లేదు రామ్ గారు అలా జరగకుండా నేను చూసుకుంటాను, మీరు అసలు ముందు ఒప్పుకోండి అంటుంది అనమాట. సరే ఒప్పుకోక తప్పుతుందా, ఒప్పుకున్న పెళ్ళికి వాయించక తప్పుతుందా, సరే చేసేద్దాం అంటాడు రాజు. దాంతో రాజును గట్టిగా హక్ చేసుకుంటుంది కావ్య. ఇంకా బాగా ఎమోషనల్ సీన్. దాంతో రాజు అయితే చాలా సంతోషపడతాడనమాట. రాజు కూడా తన రెండు చేతులు వేసి హక్ చేసుకోవాలనుకుంటే కావ్య దూరం వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా అలా రాజుతో యామిని దెబ్బ కొట్టాలని ప్లాన్ చేస్తుంది కళావతి. యాదగిరి నువ్వు వెళ్ళి నేను సార్తో వస్తానని చెప్పి రాజు కారులో బయలుదేరుతుంది అనమాట కళావతి. ఇక మీరు బాస్లో ట్రైనింగ్ ఇవ్వ మీ మా బాస్లో మీకు ట్రైనింగ్ ఇవ్వాలి పదండి ఇంటికని కావ్యం తీరి రాజుని తీసుకెళ్తుంది అనమాట. అవునండి, కారులో వెళ్తూ మాట్లాడుకుంటారు. అవునండి అసలు మీ బాస్ ఎలాంటి వాడు అని రాజు అడుగుతాడు. తర్వాత ఆయనే బాస్ అని తెలియక ఈయన అడుగుతూ ఉంటాడు అనమాట. అయితే చెప్తుందనమాట, మంచివాడా చెడ్డవాడా అంటే మంచివాడు ముసుగులోని చెట్టు మంచివాడు ముసుగులోని చెడ్డవాడు అయి ఉంటాడు, లేదా చెడ్డవాడు అనిపించుకుంటే మంచి పనులు చేసే మంచి మనసున్న వాళ్ళ ఉన్నాడు అని రాజు అంటాడు అనమాట. తన గురించి చెప్తుంది, అంటే ఇలా స్ట్రిక్ట్గా ఉంటాడు, మంచి చేస్తే తప్పు చేస్తే సొంత వాళ్ళకైనా శిక్ష వేస్తాడు, అదే మంచి చేస్తే బయట వాళ్ళకైనా నెత్తిన పెట్టుకుంటాడు అని చెప్తే దానికి చెప్తాడనమాట. మంచివాడిలా ఉన్న చెడ్డవాడిలా ఉన్న మంచివాడు, మంచివాడు అసలు చెడ్డవాడు అయి ఉంటాడు, లేదంటే ఇలాంటి పనులు చేస్తూ ఉంటాడా, మనసున్న వాళ్ళు కానీ మంచి మనసున్న వాళ్ళ ఉన్నాడు అని చెప్తేసరికి కావ్య అయితే మీ గురించి మీరే పొగుడుకుంటున్నారా అని చెప్పి అనుకుంటుంది. ఇంకా రోడ్డు మీద రేవతి సీరియల్ అయితే అయిపోతుంది అనమాట. కమింగ్ అప్లో కావ్య వాళ్ళని సేవ్ చేసింది కదా రేవతి అనే ఆవిడ, తన కొడుకు షూస్ అడుగుతుంటే రెండు వేలు పెట్టి షూ కొనలేక ఆవిడ వెళ్ళిపోతుంది అనమాట. అది చూసిన కావ్యరాజ్ ఆ షూస్ కొని రేవతి ఇంటికి వెళ్తారనమాట. అక్కడ రాజుని చూసిన రేవతి గబగబా వెళ్ళి అతన్ని హక్ చేసుకొని ఏంట్రా ఎలా ఉన్నావురా అని అడుగుతుంది. అంటే ఈవిడ రాజుకు అక్క అనమాట.
అనే తెలుస్తుంది. మరి చూద్దాం అక్క ఎలా అయింది, అసలు ఆవిడ బయటికి ఎందుకు వచ్చింది, ఈ కథ ఏంది, కొత్త క్యాండిడేట్ని ఎందుకు పెట్టారు, సీరియల్ పొడిగించడానికి పెట్టారా లేదా కొత్తగా ఏదైనా చేయబోతున్నారా అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే యామిని చేస్తున్న ప్లాన్ను రా కావ్య రాజ్ కలిసి తిప్పి కొడతారా, లేదంటే అప్పు నిరికించాలనే ప్లాన్ అప్పు తిప్పి కొడుతుందా, లేదంటే అప్పు బయటపడుతుందా అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈ రోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.